హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ పి బాలాజీని. ఏటి చీకట్లోనా ఏటి అని అంటారా? స్టార్ట్ చేయలేదు, మీకు చెప్దామనేసి అయితే నేను చేశాను. ఇగోండి లైటింగ్లు కూడా ఉన్నాయి, ఇంకా ఊర్లోన లైట్లు అయితే ఇంకా ఉన్నాయి. అదండి, వర్క్లోకి వెళ్ళిపోదాం, మిషన్ అయితే స్టార్ట్ చేద్దాం. బండి అయితే స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ కుండీలకైతే వేయడం అయితే ఉంటుంది. ఇప్పుడు కుండీ కుండీ వర్క్ అయితే వెళ్ళిపోవాలండి. మరి ఒక డ్రైవర్కి ఏంటంటే ఈ కష్టాలు అయితే తప్పవు కదండి, మీకు తెలిసిన విషయమే. కొంచెం ఫేస్ అయితే కనిపించట్లేదు, లైట్లు వేద్దాం. డ్రైవర్ కష్టాలు ఎలాగుంటుందంటే అందులోకి మా ఆపరేటర్ కష్టాలు ఇంకా బా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఓనర్ గారు ఏ టైంలో పిలిచినా ఆ టైంకి వెళ్ళాలండి. వర్క్కి వెళ్ళిపోదామండి. ఇదిగోండి రెండు కుండీలు అయితే వేసేయడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్త సెంటర్కి వస్తున్నాము. టిఫిన్ చేసి మళ్ళీ మనం లోడింగ్కి వెళ్ళాలి. ఇగోండి కొత్త సెంటర్ వచ్చేసింది దగ్గరలో.
ఇదేనండి కొత్త సెంటరు. ఇక్కడ ఆపేసి కొంచెం దూరం అయితే నడాలి నేను, ఎందుకంటే అక్కడ పార్కింగ్ లేదు, చాలా ఆటోలు గట్ట ఉన్నాయి. అన్న నమస్తే అన్న, బాగున్నావా?
నమస్తే అన్న. బాగున్నా అన్న.
ఏది టిఫిన్ ఏదో ఉంటే ఇవ్వండి.
ఇడ్లీ రెండు ఇడ్లీ పెట్టినా,
రెండు ఇడ్లీ పెట్టన్నా. పెట్టుకోవాలి.
దోశ అయినా
ఎక్కడికి వచ్చేస్తావా? మిషన్ ఆపరేటింగ్కి టాటర్ తెస్తావా? అన్న దోశ ఉందా?
దోశ ఆయిల్ లేదన్న.
ఆయిల్ ఏందైతే కావాలన్నా.
చికెన్ దోశ అన్న. రెండు ఇడ్లీ పెట్టనా?
తర్వాత తిన్నాక.
ఆయిల్ ఆయిల్ లేదన్న.
ఆహా, ఆయిల్ లేకపోతే ఇది దోశ ఇవ్వు.
రెండు ఇడ్లీ పెడుతున్నాను.
మళ్ళీ ఇడ్లీ? అబ్బా
తిన్నానుగా.
రెండు ఇడ్లీ రెండు పూరి.
రెండు దోశ
చాలన్నా, కొంచెం చట్నీ. Thank you. తిన్నారు టిఫిను?
లేదు ఏదో
సరే.
అన్న. నాకు
బాగా చేసేస్తాం అన్న టీ. అలాంటి దొలగొడేస్తాం.
అన్నం గడ్డ.
ఏదైనా.
టీ కూడా వచ్చేసిందండి నాకైతే. ఈరోజు లంచ్ కొంచెం మనిషికి ఒక దగ్గర తిన్నాము, అందుకని మీకు లంచ్ అయితే చూపించలేకపోయాను. అందుకని ఈరోజు అయితే టీ అయితే వచ్చింది.
ఈ ఎండ బాగుంది కదా, ఎండ బాగుంది కదా.
ఎండ బాగుంది, అందుకోసము మీకు సరిగ్గా నేనైతే వీడియో చూపించలేకపోయాను. ఇప్పుడు కూడా చాలా ఎండ అండి, పిచ్చి ఎండగా ఉంది అసలు. ఇంకో టీ అయితే వచ్చింది. ఇదైతే ఉండాలి కదా డ్రైవర్లమి, టీ లేకపోతే మాకు అవ్వదు. ఇదిగోండి ఇక్కడికి వచ్చాము, ఇప్పుడు లోడింగ్ అయితే జరుగుతుంది.
మా పాపానికి పెట్టే వెళ్ళిపోద్దా? మా పాపానికి వెళ్తుందా?
గల్లదేవలా అన్న రెండు క్యాన్లు వేసేలా? సరే రెండు క్యాన్లు వేసేస్తానులే. తమ్ముడు కల్లా పోసేయగలవా? రానా, జాగ్రత్త పోయి ఉన్నది నేను పోస్తాను. హెల్పింగ్ అయితే చేస్తాను కానీ అన్నయ్యకి. ఎంత బేగ వెళ్ళి వచ్చాను అన్న ఆమదాల్సా?
నేను ఆంధ్రాలో ఉన్నాను, ఫోన్ చేసాను, ఆయిల్
చూడు కప్పు కప్పు అక్కడ
మిషన్ ఆయిల్ అయిపోయింది కదా, సీరియల్ నాదే వచ్చిందని మరి.
అక్కడ నుంచి
చెప్తాను అంటే గీజులు పెట్టడానికి.
కొంచెం అటుకి వెళ్తాం. కొంచెం దూరం వెళ్ళు, బండి మెత్తగా ఉంటుంది. మేసారు బాగున్నారా? మందాగలే పొలము సారు, మందాగల పొలము నేను ఆపే. ఇదిగోండి ఇప్పుడైతే బంద్ చేసేస్తున్నాను బండి. అయిపోయింది డ్యూటీ అయితే ఇప్పటికైతే ప్రస్తుతానికి. రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుందండి ఇప్పుడు ప్రజెంట్. ఇదిగోండి ఇప్పుడు బంద్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాను ఇంటికి. నా బండి అయితే అగో అక్కడ ఉంది, పార్కింగ్ చేశాను ఈరోజు, వేరే దగ్గర అయితే చేశాను. ఇదిగోండి చీకట్లో కనిపిస్తుంది కదా నా బండి, ఇక్కడైతే పెట్టడం జరిగింది.
ఈరోజు చాలా ఎండ ఉండేదండి, పిచ్చి ఎండ పో ఎండ పోసింది ఈరోజు అయితే. ఎండకి చాలా ఇబ్బంది అయిపోయాను. గీతమ్మా, అమ్మేది అమ్మ పిల్ల ఇగో
ఏంటి ఇప్పుడు గ్రేప్సా?
పాప తింటది. ఇక మా తాళం ఇక తల్లి
ఇక బావా నిమ్మకాయ నీళ్ళు
ఏటది ఇంకా ఇలా పాపకి ఇచ్చావా?
ఉప్పేసింది.
ఇగో
దేవుడి దగ్గర
దేవుడి దగ్గర పెడతావా? డబ్బులా బేటా ఎంత
తెలీదు.
తెలీదా?
పెట్టియాలా?
ఎంత బాగుంది.
తెచ్చాను వంద రూపాయలు పాప కోసం. ఫ్రెష్గా ఉన్నాయి కదా. సరే వేడి నీళ్ళు పెట్టావా? పెట్టావా? సరే సరే. ఏమమ్మా ఇగో తాగేసాను నాన్న. ఏమి ఏం ఉంచమని చెప్పలేదు?
ఉప్పేసి కలిపింది అమ్మా, అది పంచదార వేసింది కాదు.
పంచదార కాదమ్మా, ఉప్పు తాగవు.
నాన్నకి బీపీ డౌన్ అయిపోయింది కదా, కడగాలి ఇది.